Hi friends, welcome to iSmart Agri YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఈ యొక్క తోట ఉంది ఫ్రెండ్స్. ఈ యొక్క దొండ తోట, అదేవిధంగా బీర తోట, అదేవిధంగా ఆనకాయ తోట, పొట్లకాయ తోట. ఈ యొక్క తోటలో ఈ యొక్క దొండకాయ ఏ విధంగా సాగు చేస్తున్నారు, అదేవిధంగా ఆనకాయ ఏ విధంగా సాగు చేస్తున్నారు ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీరు మొట్టమొదటిసారి చూసినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ముందు మంచి వీడియోతో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా మనం ఈ యొక్క వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క తోట బీర తోట ఫ్రెండ్స్. ఇది 1 ఎకర్లో ఉంది ఫ్రెండ్స్ ఈ యొక్క తోట. దాంతోపాటు దాని ముందు ఉన్నటువంటిది దొండ తోట ఫ్రెండ్స్. ఇది దొండ తోట. ఈ దొండ సాగును అనేది ఏ విధంగా సాగు చేస్తున్నారంటే ఈ వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఈ దొండ సాగు అనేది 1 ఎకర్లో సాగు చేయడం జరుగుతుంది. వీళ్ళకు జస్ట్ 3 డేస్ కాగానే వీళ్ళు ఆగుతా 3 డేస్ తర్వాత మళ్ళీ కోస్తారు. అప్రాక్సిమేట్లీ 3 క్వింటల్ దాకా వస్తుందంట 1 ఎకర్స్లో. ఈ విధంగా 3 డేస్ అంటే 3 డేస్ అయిన తర్వాత మళ్ళీ 3 డేస్కు మళ్ళీ 3 క్వింటల్ వస్తుందంట. ఇది 3 సంవత్సరాల తోట ఫ్రెండ్స్. 3 సంవత్సరాల క్రితం పెట్టినటువంటి దొండ చేను ఫ్రెండ్స్. ఇది కింద మీరు చూస్తున్నటువంటి కాండం చూస్తుంటే తెలిసి ఉండాలి. ఈ యొక్క సాగుకు 1 ఎకర్లో సాగు చేయడం జరిగింది. ఈ యొక్క తోట మొత్తం ఫినిషింగ్ ఇచ్చుకుంటూ 1 ఎకర్లో. ఇది ఇప్పుడు ఏంటంటే జస్ట్ 3 డేస్ తర్వాత ఏరిన తర్వాత మళ్ళీ 3 డేస్ ఆగితే మళ్ళీ 3 క్వింటల్ దాకా రావడం, దిగుబడి రావడం జరుగుతుంది ఫ్రెండ్స్ ఈ యొక్క తోటలో. ఈ యొక్క ఇప్పుడు ఈ తోటలో మొత్తం డ్రిప్పింగ్ సిస్టమ్ పెట్టి మొత్తం సాగు చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూసినట్టయితే 1 ఎకర్లో ఉంది ఈ యొక్క తోట. ఈ తోటలో ఇప్పుడు ఏంటంటే ఎక్కువ వర్క్ ఉన్నప్పుడు వర్కర్లు కూడా రావడం జరుగుతుంటుంది. వర్కర్లతో కూడా పనిచేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎక్కువ ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి దాంట్లో మనము దొండకాయలు తెంపి దీంట్లో వేయడం జరుగుతుంది. వీళ్ళు ఏంటంటే డైరెక్ట్ హైదరాబాద్కు దగ్గరలో ఉంది ఫ్రెండ్స్. ఇది నియర్లీ చౌటుప్పల్ దగ్గరలో ఉంటుంది. డైరెక్ట్ ఇది హైదరాబాద్కు ఈ యొక్క దొండకాయలు అనేది తీసుకుపోవడం జరుగుతుంది. డైరెక్ట్ సేల్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. 3 క్వింటల్ అంటే అప్రాక్సిమేట్లీ చాలా ప్రాఫిట్ కూడా బాగానే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఎక్కువగా ఏంటంటే 3 డేస్కి ఒకసారి వీళ్ళు కోస్తారు కాబట్టి వర్కర్లు బాగా ఖాతా బాగా వచ్చినట్టయితే ఈ యొక్క తోటలోకి వర్కర్లను పిలిపిస్తారు. తీసుకొచ్చిన తర్వాత వీళ్ళు ఈ యొక్క దొండ చేను తెంపడం జరుగుతుంది ఫ్రెండ్స్. దొండకాయలని ఇలా సాగు చేస్తూ ఉంటారు. ఇది ఏంటంటే డ్రిప్పింగ్ సిస్టమ్ ద్వారా పెట్టారు కాబట్టి వాటర్ అనేది తక్కువగా ఉన్నా కూడా దిగుబడి అనేది ఎక్కువ రావడం జరుగుతుంది. ఎండాకాలంలో కూడా మంచి దిగుబడి రావడం జరిగింది ఫ్రెండ్స్. భారీ ఎండలు కొట్టినా కూడా వాటర్ అనేది ఉంది కాబట్టి ఈ డ్రిప్ సిస్టమ్ ద్వారా వాటర్ ఇచ్చారు. అదేవిధంగా దీని యొక్క మెడిసిన్స్, ఆ మందులు ఏమైతున్నాయో ఆ మందులు కూడా కరెక్ట్ టైంలో కరెక్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా ఇచ్చినట్టయితే మంచి దిగుబడి రావడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి పూత ఫ్రెండ్స్, అదేవిధంగా కాయలు కూడా కాయడం జరిగింది. జస్ట్ తెంపిన తర్వాత ఫ్రెండ్స్, ఒకరోజు తెంపిన తర్వాత మొత్తం ఇది ఖాళీగా ఉంది. లేకపోతే జస్ట్ 3 డేస్ అయిన తర్వాత నేను తీసినట్టయితే మొత్తం దొండకాయలే కనిపించేది ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్ తోట, ఈ దొండ చేను అనేది. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే ఫినిషింగ్ మొత్తం ఏంటంటే ఈ కడీలకు వైరు చుట్టడం జరిగింది. దాని సపోర్టింగ్గా మళ్ళీ ఇంకో కడీ పెట్టడం జరిగింది. ఈ విధంగా ఫినిషింగ్ మొత్తము వైర్లను పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నటువంటి తోట ఏంటంటే బీర తోట ఫ్రెండ్స్. ఇంకా ముందు ఇది ఏంటంటే పెట్టి జస్ట్ ఇక్కడ 1 మంత్ అయింది ఫ్రెండ్స్. ఇంకా ఖాతా రాలేదు, ఇప్పుడు స్టార్టింగ్లో ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి బీర తోట ఫ్రెండ్స్. ఇంకా ఇది తర్వాత ఏంటంటే మీదికి తీగలు ఎలా ఉన్నాయో చూడండి. దొండ చేనుకు ఏ విధంగా అంటుకొని పోయినాయో అదే విధంగా ఈ బీర తోట కూడా సేమ్ ఈ విధంగానే అంటుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. సేమ్ ఇప్పుడు మీరు ఈ పాలిథిన్ కవర్ అనేది వేయడం జరిగింది. ఈ పాలిథిన్ కవర్ వేయడం బట్టి ఏంటంటే గడ్డి గిట్ల ఏం మెలవకుండా ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది మొత్తం ఏంటంటే ఇంకా ఖాతా రాలేదు కాబట్టి ఇప్పుడు చిన్న స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి ఇంకా మీకు తీగ వారాల ఫ్రెండ్స్. తీగ వారినట్టయితే పైకి పోతుంది. పోయిన తర్వాత అప్పుడు బీరకాయలు అనేది సాగు చేయడం జరుగుతుంది. అప్పుడు రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది కూడా సేమ్ ఫ్రెండ్స్, 1 ఎకర్లో ఇది సాగు చేయడం జరిగింది. దీనికి ఎంత పెట్టుబడి పెట్టారు ఈ యొక్క అంటే ఈ యొక్క కడీలు కానీ ఈ యొక్క వైరు కానీ ఒక ఎకరాకి ఎంత ఖర్చు వచ్చింది అనేది ఎగ్జాక్ట్గా తెలుసుకోలేకపోయాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ డైరెక్ట్ ఓనర్ అనేది అందుబాటులో లేడు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు దీని యొక్క పెట్టుబడి ఏ విధంగా అయింది, ఎంత పెట్టాడు ఒక ఎకరానికి అనేది మీకు తెలియజేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియోలో మాత్రం బీరచేను అదేవిధంగా దొండచేను ఏ విధంగా సాగు చేస్తారు ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది మొత్తం బీరచేను ఫ్రెండ్స్. ఎక్కువ వాటర్ లేకున్నా తక్కువ వాటర్ ఉన్నా కూడా ఆ వాటర్ని మనం ఏంటంటే డైరెక్ట్గా ఈ యొక్క డ్రిప్పింగ్ సిస్టమ్ పెట్టుకున్నట్టయితే చాలా బెనిఫిట్ ఉంటుంది ఫ్రెండ్స్. తక్కువ వాటర్తో కూడా ఎక్కువ ప్రాఫిట్ అనేది మనం పొందొచ్చు. ఇప్పుడు వర్షం పెట్టుకున్నట్టయితే చాలా వాటర్ కావాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఇలాంటి తోటలు చూడండి ఫ్రెండ్స్, రెడ్ సాయిల్ ఇది. ఈ రెడ్ సాయిల్ ఉంది కాబట్టి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫినిషింగ్ అనేది ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే నేను లోపలికి వెళ్ళి తీయడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే బయట నుంచి వెళ్ళి డైరెక్ట్ రోడ్ నుంచి వెళ్ళి పోతున్నాం కాబట్టి ఆ యొక్క తోబట్టి తీయడం. ఇది ఒక మామిడికాయ చెట్టు ఫ్రెండ్స్.
అదేవిధంగా ఇక్కడ ఏంటంటే మామిడి తోట అంటే మామిడికాయ చెట్లు, కొబ్బరి చెట్లు అంటే గెట్టమడి పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఈ కడీలు కనిపిస్తున్నాయి కదా, ఈ కడీలు అనేవి సపోర్టింగ్ ఈ వైర్లకు సపోర్టింగ్ ఫ్రెండ్స్. ఈ పెద్ద పెద్ద కడీలు ఇవన్నిటికి సపోర్టింగ్గా పెడుతుంటుంటారు. నెక్స్ట్ ఏంటంటే ఈ యొక్క చేను పెద్దగా అయిన తర్వాత మొత్తం పచ్చగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ వైరు కనిపించదు, ఏం కనిపించదు. ఇప్పుడు మనం ఇంతకుముందు చూసినట్టయితే మనం దొండ చేను ఎలా చూసామో ఆ విధంగా మొత్తము కనిపించడం జరుగుతుంది. అంటే అసలు ఆ వైర్లే కనిపించవు మొత్తం. ఇప్పుడు ఏంటంటే మొత్తం వైర్లు కనిపిస్తున్నాయి, అన్నీ కనిపిస్తున్నాయి మనకు. ఈ చేను పెద్ద అయిన తర్వాత ఇది ఉంది. కానీ ఏంటంటే ఇది ఎప్పుడు వన్ టైమే దీన్ని ఖాతా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఒక్కసారి మనము దొండ చేను పెట్టినట్టయితే ఆ దొండ చేను అనేది కాస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. ఎంత టైం ఉన్నా కూడా కాస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూసినట్టు ఫ్రెండ్స్, ఈ వాటర్ అనేది బోర్ నుంచి ఈ వాటర్ రావడం జరుగుతుంది. ఈ వాటర్ని దీంట్లో స్టోర్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్.
మొత్తం చూద్దాం, అందాక పోయి చూద్దాం మంచిగా.
స్టోర్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి డ్రిప్పింగ్ సిస్టమ్ అనేది అరేంజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్.
ఇంత దూరం వచ్చిన వాళ్ళు అసలు ఏం చూసినావు అంటే అది చూసినావరా అన్నది.
వీళ్ళు చాలా బాగుంది ఫ్రెండ్స్. డ్రిప్పింగ్ సిస్టమ్ కూడా వాటర్ తక్కువ ఉన్నా కూడా దాని నిండా నిండినా కూడా సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వెళ్తున్నటువంటిది పొట్లకాయ, అంటే పొట్లకాయ వేసి ఇంకా చేను అనేది ఇంకా విత్తనాలు కొద్దిగానే పెట్టి ఫ్రెండ్స్. అవి పెట్టిన తర్వాత ఇవి మొలిచినాయి అనేది ముందు చూద్దాం. ఇది ఇప్పుడు మీరు కనిపిస్తున్నట్టుంటుంది అది. వీళ్ళు ఉంటందుకు వర్కర్లు ఉంటందుకు ఈ యొక్క ప్లేస్ ఫ్రెండ్స్. ఇది వర్కర్లు ఉంటందుకు. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి కారే కానీ ఈ యొక్క బొలరే కానీ ఏంటంటే మరి వీళ్ళు దొండ చేను కానీ బీర చేను కానీ ఈ కోసినప్పుడు ఏంటంటే డైరెక్ట్గా ఈ బొలెరో ద్వారా డైరెక్ట్ వాళ్ళు హైదరాబాద్ తీసుకుపోవడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క తోట ఆనకాయ ఫ్రెండ్స్. ఆనకాయ ఇప్పుడు మనం ఆనకాయలు అనేవి ఈ యొక్క ఈ స్టార్టింగ్లో ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది స్టార్టింగ్ స్టేజ్లో ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు నిన్న పెట్టి జస్ట్ ఒక 1 మంత్ అవుతున్నట్టుంది ఫ్రెండ్స్. ఇది ఈ విధంగా ఉన్నటువంటిది. ఇప్పుడు దీన్ని కూడా సేమ్ ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని కూడా మొత్తం ఫినిషింగ్ ఇచ్చారు. దీన్ని కూడా ఈ విధంగా అంటే కిందికి డైరెక్ట్ పైకి వెళ్ళిన తర్వాత డైరెక్ట్ కాయలకనే గింత మట్టి కూడా రాకుండా చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మన బావి కాడ కానీ ఇంటికాడ కానీ వేసుకున్నప్పుడు అనసేను పోయినప్పుడు కిందికి వెళ్ళి భూమిలోకి పోతాయి, భూమి నుంచి ఉంటాయి కాబట్టి అటు మట్టి అంటడం ఇవన్నీ జరగడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ఈ అనసేను ఇది కూడా సేమ్ మనము ఆ దశకు వచ్చిన తర్వాత పైకి వెళ్ళడం జరుగుతుంది. ఆ పైకి వెళ్ళినట్టయితే నెక్స్ట్ మళ్ళీ ఆనకాయలు అనేవి డైరెక్ట్ మనకు కాయడం జరుగుతుంది. దాని నుంచి డైరెక్ట్ కోసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఇది యొక్క ఆనకాయ ఫ్రెండ్స్. ఇది యొక్క ఫినిషింగ్ చేసినటువంటిది. ఇది చూస్తున్నటువంటిది అంటే ఇప్పుడు ఈ లైన్ చూసినట్టయితే ఈ కడి నుంచి లాస్ట్ కడి వరకు 20 కడీలు ఉన్నాయి ఫ్రెండ్స్. గ్యాప్ చూసినట్టయితే 5 అడుగుల గ్యాప్ ఉంది ఫ్రెండ్స్. ఇలా ఈ లైన్ చూసినట్టయితే 15 అప్రాక్సిమేట్లీ 12 దాకా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ యొక్క కడీలు.
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి కడీలు ఇప్పుడు డైరెక్ట్ స్ట్రేట్గా అయితున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నది 12 కడీస్ కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ స్ట్రేట్గా అయితే మనకు 20 దాకా ఉన్నాయి ఫ్రెండ్స్. అప్రాక్సిమేట్లీ 20 కడీస్ ఉన్నాయి. దీని ఫెన్సింగ్ చేయడం కూడా ఎంత ఖర్చు అయిందో ఏమో ఎగ్జాక్ట్గా తెలియదు. ఇలా ఫెన్సింగ్ ఇంచు ఒక ఇది మొత్తం ఈ యొక్క ల్యాండ్ అనేది 8 ఎకర్స్ ల్యాండ్ ఫ్రెండ్స్. ఈ యొక్క ల్యాండ్ 8 ఎకర్స్ ల్యాండ్. ఎవరైనా సరే చౌటుప్పల్ నుంచి జస్ట్ 6 కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఫ్రెండ్స్. ఎసలింగోటం అని ఈ యొక్క ప్లేస్లో ఉంది ఫ్రెండ్స్. ఈ యొక్క ల్యాండ్ కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళు కొని అన్నట్టు వాళ్ళు అమ్ముదామని కూడా అనుకుంటున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్కటి ఈ యొక్క ఈ విధంగా ఫెన్సింగ్ ఇచ్చినటువంటిది ఈ ల్యాండ్ కూడా అమ్మాలని అనుకుంటున్నారు ఫ్రెండ్స్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ కండి friends. Okay friends, thank you for watching my video.